బుల్లితెర ప్రపంచంలో ఆమె తిరుగులేని మహారాణి. స్పాంటేనియస్గా మాటల తోటాలు పేల్చటం ఆమెకు తెలిసినంతగా మరో యాంకర్కి తెలియదేమో. ఆమె సుమ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. అటు యాంకరింగ్ చేస్తూ కొన్ని వాణిజ్య ప్రకటనలో నటిస్తూ ఇటీవలే సింగర్గా కూడా మారిన సుమ ఒకడుగు ముందుకేసి దుకాణాల రిబ్బన్ కటింగ్ కూడా చేసేస్తుంది. రోజు రోజుకు ఆమె క్రేజ్ అలా పెరిగిపోతోంది. మరి క్షణం తీరిక లేకుండా గడుపుతున్న ఈ స్టార్ మహిళ రెండు చేతులతో సంపాదించుతుందిలేండి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇంతకీ సుమను పెళ్లి చేసుకుంటాను అన్న హీరో ఎవరో చెప్పండి అంటున్నారు కదా. కరెంటు తీగ లాంటి పవర్ఫుల్ ఎనర్జీ ఉన్న యంగ్ హీరో raj tarun. అవును, మీరు షాక్ అయినా ఇది నిజంగానే నిజమండి బాబు. ఇటీవల కాలంలో raj tarun నటించిన kittugadu unnadu jagratha సినిమా ఫంక్షన్లో ఈ మాటలు స్వయంగా ఆ హీరోనే చెప్పడం విశేషం. సుమ, నీకు పెళ్లి కాకుండా ఉంటే తప్పకుండా నిన్ను నేనే పెళ్లి చేసుకునేవాడిని అని ముఖం మీదే చెప్పేశాడు ఈ హీరో. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. వేరే యాంకర్స్తో అయితే ఇలాంటి మాటలు మాట్లాడతారు, కానీ సుమతో ఈ తరహా విషయాలు చెప్పడానికి ఎవరూ అంత ధైర్యం చేయరు. కానీ raj tarun మాత్రం చాలా డేరింగ్గా తన ఫీలింగ్ను ఎక్స్ప్రెస్ చేశాడు. ఇక మరో షోలో కూడా సుమతో ఇలాంటి మాటలే మాట్లాడాడు. ఇక ఆ మధ్యకాలంలో పెళ్లి చూపులు చిత్రంలో నటించిన హీరో కూడా సుమకు I love you చెప్పిన విషయం తెలిసిందే. చూడటానికి చిన్నగా కనిపించే సుమకు పెద్ద కొడుకు కూతురు ఉన్న విషయం వీళ్ళకి తెలుసో లేదో మరి.